హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అవిసె గింజలతో లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇది రోజు కూడా తీసుకున్నా మనకి హెయిర్ ఫాల్ అనేది కూడా ఉండదండి. పిల్లలకు కూడా పెరుగుదలకి చాలా మంచిది. ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తాం. ముందైతే ఒక కప్పు ఇలా అయితే అవిసె గింజలు అయితే తీసుకున్నామండి. ఫస్ట్ అవిసె గింజలు కంప్లీట్గా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా అయితే ఫ్రై చేసి సైడ్కి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతోని ఇలా ఒక కప్పు వరకు కొంచెం తగ్గించుకొని నువ్వులు కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఇది ఫ్లేమ్ తగ్గించుకొని ఈ నువ్వులు కూడా ఫ్రై చేసుకొని ఇవి కూడా ఒక టెన్ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఏదైతే మనం అవిసె గింజలు ప్లేట్ తీసుకొని సైడ్కి పెట్టుకున్నామో అదే ప్లేట్లో ఈ నువ్వులను కూడా వేసుకొని సైడ్కి అయితే ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలండి చల్లగైనంత వరకు. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని నెయ్యి ఇలా టూ స్పూన్స్ వరకు వేసుకొని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాం. ఫస్ట్ ఇలా బాదం కొన్ని ఒక ట్వంటీ వరకు ఉంటాయండి. బాదం ఇలా ఫస్ట్ ఈ నెయ్యిలో ఫ్రై చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో ఇలా క్యాజు జీడిపప్పు కూడా ఒక ట్వంటీ వరకు ఇలా ఫ్రై చేసి సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలోని ఇప్పుడు అదే దీంట్లో ఇలా గూందండి, ఇది ఎడిబుల్ గమ్ అని కూడా అంటారు. ఇది మనకి ప్రతి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఈ గూంద్ అనేది వేయడం వల్ల మనకి బాడీకి చాలా కూల్ అవుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది కూడా ఇప్పుడు ఫ్రై చేసి సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ ఈ గూందునైతే మిక్సీ చేసి సైడ్కి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోని ఫస్ట్ ఏవైతే ఫ్రై చేసి ఉంచుకున్నామో ఇలా అవిసె గింజలు, నెక్స్ట్ నువ్వులు కూడా ఇందులోనే యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి కొన్ని నువ్వులు అయితే సైడ్కి పెట్టుకుంటున్నామండి. లడ్డు తయారు చేయడానికి వేస్తే చూడడానికి బాగుంటుంది కాబట్టి ఇదైతే ఫస్ట్ అయితే మిక్సీ చేసి ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోవాలండి మిక్సీకి. ఇలా పౌడర్ అయితే మంచిగా మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు అదే ప్లేట్లోని ఒక సైడ్కి ఈ పౌడర్ని కూడా యాడ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం సైడ్కి పెట్టుకున్న ఈ బాదాము, నెక్స్ట్ జీడిపప్పు వేసి కూడా ఇందులో కొన్ని ఎలైచీస్ కూడా వేస్తే టేస్ట్ స్మెల్ కూడా చాలా బాగుంటుందండి, ఫ్లేవరు. ఇది కూడా మిక్సీకి ఫైన్ పౌడర్ ఇలా చేసుకున్న తర్వాత మొత్తం ఈ గూందు, నెక్స్ట్ ఇలా అవిసె గింజలు, నువ్వులు, నెక్స్ట్ ఈ పౌడర్ కూడా బాదాం, నెక్స్ట్ క్యాజు పౌడర్ అంతా మొత్తం యాడ్ చేసి ఫస్ట్ అయితే ఒకసారి కలుపుకోవాలండి. ఇది సైడ్కి పెట్టుకునేకి ఇలా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఇలా టూ కప్స్ వరకు ఇలా బెల్లం తీసుకొని ఫస్ట్ కొంత వాటర్ యాడ్ చేసుకొని ఒక గిన్నెలో ఇదైతే స్టవ్ మీద పెట్టి ఇలా కరిగేంత వరకు ఇలా స్ట్రెయిన్ చేసి తీసుకోవాలండి. ఏదైనా చెత్త అంటే పోతుంది. ఇప్పుడు వేరే కడాయిలో వేసుకున్నాం కదా ఈ పాకం అనేది ఇలా మనకి కొంచెం తీగ పాకం వచ్చే వరకు, మరీ గట్టి పాకం కాకుండా ఇలా తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇలా పాకం అయితే తీసుకోవాలి. ఇలా దగ్గరగా అయ్యిందండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత మాత్రమే ఇప్పుడు మనం ఇదంతా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో సైడ్కి పెట్టుకున్న ఈ పౌడర్ అంతా మొత్తాన్ని ఇలా చిన్న చిన్నగా మనం వేసుకోవాలండి. ఒకేసారి వేసుకోకుండా ఇలా చిన్న చిన్నగా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా ఓ టూ స్పూన్స్ వరకు నెయ్యి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చండి. ఎటువంటి హెయిర్ ఫాల్ ఉన్నా, జాయింట్ పెయిన్స్ ఉన్నా, ఏదున్నా సరే ఇది బాడీ మామూలుగా ఎవరైనా స్వీట్ తీసుకోలేని వాళ్ళు కూడా స్వీటు తీసుకోవచ్చండి. ఇది ఎందుకంటే ఇందులో ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ కూడా వేసాం కాబట్టి ఇది అన్ని విధాలా మనకి హెల్త్ పర్పస్గా కూడా చాలా మంచిదండి. కాకపోతే ఇది రోజుకు ఒకటి మాత్రమే తీసుకోవాలి. ఇంకా ఇంత ఈజీగా మనం ఇంట్లోని వెరీ ఈజీగా మనం అవిసె గింజలతోని ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసి, నువ్వులు కూడా యాడ్ చేసి ఇలా మనం ఈజీగా ఇంట్లో అయితే ఈ లడ్డూలు ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండే ఈ అవిసె గింజల డ్రై ఫ్రూట్స్ లడ్డు మీరు కూడా ప్రిపేర్ చేయండి. నచ్చితే వీడియో లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.